Praise lord. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమున మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాం. మీరు చూచున్నది ఇది నాన్నగారి యొక్క సమాధి, Raja Rao God servant, Bapatla, Hebron. ఈ విషయం ఏంటంటే, ఇది ఈ రీతిగా సమాధి ఉంది. Narayanguda cemetery, Hyderabad. Narayanguda cemetery, Hyderabad. కాబట్టి దీన్ని సంవత్సరం తర్వాత అంటే 2021, దాదాపు ఇప్పుడు 2024. కాబట్టి ఇంకా కొన్ని పరిస్థితులు బట్టి సమాధి కట్టలేకపోతా వచ్చాం. ఈ రీతిగా సమాధి కట్టుకోవాలి. కాబట్టి దీని విషయమై ప్రార్థించాలని ప్రభుపేట కోరుచుంటున్నాం. ప్రస్తుతానికి 1, 2 దాదాపు 2 లేయర్స్ కడతారు. 2 లేయర్స్ కట్టారు. అయితే ఇక్కడ ఉన్న శాంతన్న ఏమంటాడంటే, కనీసం ఈ రీతిగా దీన్ని కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రీతిగా ఈ వైట్ పాలిష్ చేశారు కదా, ఈ రీతిగా కట్టుకోవాలి. కట్టుకుంటే అప్పుడు వర్షం పడినప్పుడు ప్రాబ్లం ఉండదు అని అంటున్నాడు అన్న. కాబట్టి దీన్ని ఈ రీతిగా సంవత్సరం తర్వాత కట్టచ్చు, ఇబ్బంది లేదని అన్నాడు. అన్నప్పుడు అయితే 2021 నుండి దాదాపు ఇప్పటికే 2024 సంవత్సరాలు, 2024 సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ రీతిగా కట్టాలి. ఈ రీతిగా కడితేనే కానీ మన యొక్క బాడీ అనేది అక్కడ ఉండని పరిస్థితి. కాబట్టి కనీసం ఈ రీతిగానే కట్టుకుంటే, ఈ వైట్ పాలిష్ ఈ రీతిగా కట్టుకుంటే తర్వాత మనము ఈ రీతిగా కట్టుకోవచ్చు. దీని విషయంలో ప్రార్థించండి. నాన్న మహిమలోకి వెళ్ళిన తర్వాత వెంటనే అమ్మకి చేయి ఫ్రాక్చర్ అవ్వడం, ఎన్నో పరిస్థితులు ప్రభు అనుమతించాడు. అయినప్పటికీ కూడా ఆయన మరి బాపట్ల నుండి ప్రభు హెబ్రోన్ చేర్చాడు. ఎన్నో పరిస్థితులు తుఫాను వల్లే. కాబట్టి రేగినప్పటికి కూడా ప్రభు తన కృప ఇచ్చి దేవుడు హెబ్రోన్కి నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి దీని విషయంలో ప్రార్థన చేయాలని ప్రభుపేట కోరుతున్నాం. కాబట్టి సేవలో ఆయన ఎన్నో రీతిలుగా ప్రయాసపడుతూ వచ్చాడు. అవి ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను చెప్పేది ఏం లేదు. దీని విషయమై ప్రార్థించాలని కోరుతుంటున్నాం. కాబట్టి ఇప్పటికే 2 లేయర్స్ అయిపోయింది. అయితే ఈ రీతిగా కట్టాలి. ఈ రీతిగా కట్టిన తరువాత, ఈ రీతిగా కట్టిన తరువాత ఈ రీతిగా కట్టుకోవడానికి ప్రభు సహాయం చేయనట్లు కంప్లీట్ సమాధి ఇలా కట్టాలి. దీని విషయంలో ప్రార్థన చేయాలని ప్రభు పేరిట కోరుచున్నాం. ఇప్పటికే చాలా నిర్లక్ష్యమైంది. మీరేమంటున్నారంటే తర్వాత ఇంకెవరన్నా మహిమలోకి అంటే కుటుంబీకులు కానీ ఎవరన్నా మహిమలోనికి వెళ్ళేటప్పుడు, కాబట్టి ఈ స్థలం అనేది చాలా ప్రాముఖ్యకరంగా, ఈ స్థలం అనేది చాలా అవసరం అవుతుంది అని చెప్పారు. కొన్ని సందర్భాల్లో నేను చెప్పేది సరిగా అర్థం కాకపోయినప్పటికీ ఇది మీరు ప్రస్తుతం చూస్తున్న నాన్నగారి యొక్క సమాధి. ఈ రీతిగా కట్టాలంటే చాలా ప్రయాస అవుతుంది. కనీసం ఇట్లయినా కట్టుకున్న తర్వాత ఈ వైట్ పాలిష్ ఈ రీతిగా అయినా కట్టిన తర్వాత సమాధిని ఈ రీతిగా ఉంటుంది. కొంతమంది చూడండి, దాని మీద కూడా షెల్టర్ కూడా అంటే షెడ్ లాంటిది, చిన్న షెడ్ లాంటిది వేశారు. వర్షం పడినప్పుడు కానీ ఆ రీతిలో ఏం కాకుండా తట్టుగా ప్రార్థించాలని ప్రభు పేరిట కోరుచుంటున్నాం. ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే, కాబట్టి ఆయన ఎన్నడూ కూడా కుటుంబ విషయంలో, కాబట్టి దినమెల్లా సంఘము ప్రజలు, సంఘము ప్రజలు, తన సేవలంతా కూడా ప్రజలైన వారిని ఎట్లా సంతోషపరచాలని చూశాడే కానీ కుటుంబ విషయంలో ఆయన ఎంత కూడా he was a failure. కాబట్టి చాలామందికి ఏంటంటే ఒక 2 రూపాయలు వెనక్కి వేసుకుంటే ఎంతో బాధ కలిగిద్ది. అయితే విశ్వాసులైన వారికి ఏంటంటే ఆ 2 రూపాయలు కూడా వెనక్కి వేసుకోవడం వాళ్ళకి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. అయితే పరిస్థితులు వాళ్ళకి తెలుసు. కనీసం జీవనోపాధికైనా, కుటుంబ పరిస్థితులకైనా, పోషణకైనా, not for luxury, సేవ అనేది not for luxury, కానీ కనీసం ఒళ్ళు కప్పుకోవడానికైనా కూడా ఆయన ఆ రీతిగా కాకుండా, కాబట్టి సంఘంలో ఎల్లవేళలు కూడా ప్రజలైన వారిని, సంఘ పెద్దలైన వారిని అట్లనే ఆయన మహింపరచుకుంటా అట్లనే పోయినాడు. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండవలసిన సందర్భం. కాబట్టి సమయోచితమైన సహాయం కొరకై ప్రభు సహాయం చేయనట్లుగా ప్రార్థించాలని ప్రభు పేరిట కోరుచుంటున్నాం. Praise Lord.